వాస్తవానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుంది, రాజకీయ పార్టీలకు సంబంధించి ఎలా ఉండబోతుంది, ఇదే అంశానికి సంబంధించి మీ ముందుంచే ప్రయత్నం అయితే చేశాను. కాదంటే కాస్త లేట్ అయింది, ఎందుకంటే సమాచార సేకరణలో కాస్త సమయం పట్టింది. వాస్తవానికి మార్నింగ్ న్యూస్ కు సంబంధించి కొన్ని సరికొత్త అంశాలను కూడా నేను తీసుకువస్తా అని చెప్పాను. అలాంటి అంశాలనే మేము ముందుంచబోతున్నాను. తెలంగాణ ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి. మార్పు కావాలని పోరాటం చేశాం. ఆ పోరాటంలో ఇప్పుడు ప్రభుత్వం మారింది కానీ పాలన మారలేదు అనే విషయాన్ని మళ్ళొక్కసారి మీ అందరికీ కూడా గుర్తు చేస్తున్నా. ఎస్, నిజమే, అక్షరాల సత్యం. ఏ విధంగా మారలేదు, ఎందుకు మారలేదు అనే అంశాన్ని కూడా నేను ఈరోజు మార్నింగ్ న్యూస్లో మీకు చాలా క్లారిటీగా చెప్తాను. ప్రతి ఒక్కరు కూడా ఈ లింక్ను మీ మీ గ్రూపులలో కూడా షేర్ చేసుకోండి. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉన్నారా, అసంతృప్తితో ఉన్నారా అన్న గడిచి ఇరవై రోజులు కూడా కాలేదు కదా అని చాలా మంది కూడా ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఇరవై రోజులు కాదు, ఇరవై నిమిషాలు కాదు, ఇరవై సెకండ్లు కూడా సమయం ఇయ్యమని మేమంటున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వం తప్పుదం చేసింది కనుకనే మిమ్మల్ని ఈ అధికార పార్టీలో కూర్చోబెట్టాం. ఖచ్చితంగా నాకు మాట్లాడే హక్కుంది, కాంగ్రెస్ పార్టీని ప్రశ్నించే హక్కుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంలో నా వాటా ఉంది. గుర్తుపెట్టుకోరు తెలంగాణ ప్రజలరా, నేను డైరెక్ట్ గానే మాట్లాడతా, ఏది అంతకుమించి ఏదో ఏదో జరుగుతున్నది ఏదో అన్నట్టుగా ఉండదు. వాస్తవాలను పైకి తెచ్చే ప్రయత్నం అయితే నేను చేయబోతున్నాను. మీరు ఇప్పటి వరకు ఎవరైనా వైఆర్టీవీ తెలుగు న్యూస్ ఛానల్ని ఇక నేను సబ్స్క్రైబ్ చేసుకోలేదు అనుకునే వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వాస్తవ విషయాలను మాత్రమే ముందుస్తున్నా. ఒకటే అంశాన్ని గుర్తుపెట్టుకోండి, నేను ఒక ఏంది గౌరవం ఉన్న వ్యక్తిగా, ఆత్మాభిమానం ఉన్న వ్యక్తిగా ఒక మాట మీకు చెప్తున్నాను. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు, అంటే నాటి డిసెంబర్ మూడో తారీఖు వరకు, బహుశా మీ అందరికీ తెలుసు, బీఆర్ఎస్ ప్రభుత్వం మీద ఆ విమర్శలు చేసిన, ఆ తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మీద విమర్శలు చేస్తున్నా. నేనెప్పుడూ విపక్షమే, నా ఎజెండా ఎప్పుడూ విపక్షమే. నేను స్వపక్షానికి ఎప్పుడూ లొంగను, బానిస నాకద్దు, నేను అమరుణ్ణి, గుర్తుపెట్టుకోరి. నేను బానిసని కాదు, నేను అమరుణ్ణి. అదే విషయాన్ని చాలా క్లారిటీగా మేము ముందుంచే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇక వైఆర్టీవీ న్యూస్ ఛానల్ ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మారింది రంజిత్ కాదు, మారింది ప్రభుత్వం అనే విషయాన్ని చాలా క్లారిటీగా కూడా మీ మైండ్లలో సెట్ చేసుకోండి. అంతేగాని లేనిపోని విమర్శలు తావు అవసరం లేదు మనకు.